అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకుమార్ శివశక్తి. ఇది అందరికీ తెలిసిందండి ఈ వీడియో, ఎందుకంటే జాన్ కొయ్య గారు ఏదో నేను ఒక వీడియో పెట్టాను, ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల పన్నెండు మందిని, దానికి ఈయన ఏదో కౌంటర్గా కష్టపడ్డాడు. విచిత్రం నిజమేంటంటే ఆయన పెట్టిన అదే వీడియోలో నాకు కావాల్సినటువంటి సాక్ష్యాన్ని ఇచ్చారు. నేను ఆ వీడియోలోనే క్లియర్ కట్గా చెప్పాను, అందులో యుద్ధాలు లేదు, న్యాచురల్ డిజార్డర్స్ లేవు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పాను. అంటే న్యాచురల్ డిజార్డర్స్ లైక్ సునామీ ఇలాంటివి లేదు అన్నాను. పాప ఆయన ఆయన అక్కడ దాకా కూడా కట్ చేసి పెట్టారు. సో దీని ప్రకారం చూస్తే నేను చెప్పినటువంటి ఎనిమిది ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల పన్నెండు మందిని అన్యాయంగా అసలు అన్యం పుణ్యం ఎరిగిన వాడిని కూడా యెహోవా దేవుడు చంపేశాడు అని చెప్పి ఇండైరెక్ట్గా ఈయన ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకొని దాన్ని కవర్ చేయడం కోసం నార్మల్గా చేసేది ఇదే, దాన్ని కవర్ చేయాలంటే ఏదో ఒకటి నెట్టాలి, నెట్టితే తప్ప ఇది బైబిల్ సర్వ్ అవ్వాలంటే ముందు పక్కోడి మీద నెట్టాలి. సో ఆ పని చేశాడు ఆయన. ఈ క్రైస్తవులు చేసేటువంటి విషయం ఆయన చేశాడు. కొత్తగా నాకేం పాపం ఆయన తప్పు కాదు, అది బైబిల్ అదే నేర్పించింది, బట్టర్తో పెట్టిన ఎడ్యుకేషన్ అదే, అది ఏమంటతో పెట్టిన విద్య. సో ఈయన కష్టపడి ఏం చెప్పారంటే, అంటే మహాభారతంలో శ్రీకృష్ణుడు అరవై ఆరు కోట్ల మందిని చంపేశాడు అన్నట్టుగా చెప్పారు. సో ఒకవేళ అదే అది ఆ నెంబర్ ఫిగర్స్నే కనుక తీసుకోవాలంటే, ఎందుకంటే ఇందులో నేను యుద్ధాన్ని తీసేశాను, యుద్ధాలతో కూడా కలుపుకుంటే ఇరవై నాలుగు వేల కోట్ల తొంభై ఇరవై నాలుగు వేల కోట్ల తొంభై నా తొంభై తొమ్మిది లక్షల నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందిని చంపినట్టుగా మరి బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మరి దాని పొజిషన్ ఏంటి? మరి జాన్ కొయ్య గారు దీనికి ఆన్సర్ చెప్పాలి. నేను యుద్ధాన్ని తీసేశాను, అదేదో అసలు యుద్ధాన్ని కనుక తీసుకున్నట్టయితే అది చాలా కామెడీగా కూడా ఉంటుంది. మోషే ఒకడు ఉంటాడు. ఈ మోషే ఏం చేస్తాడంటే చేతుల పైకి ఎత్తంట, ఇట్లా చేతుల పైకి ఎత్తంగానే యెహోవా దేవుడు అందరూ శత్రువులు చంపేస్తంట. పాప మోషే చేతికి నొప్పి వచ్చి చేతులు ఇస్తే ఈ శత్రువులు వీళ్ళు చంపేశారంట. ఈయన చేయి తెంచుకోవడానికి సంకలో కింద ఇద్దరిని పెట్టుకున్నాడంట. అది భలే కామెడీగా ఉంటుంది నాకు. సంక చేతులు ఎత్తేమో యెహోవా దేవుడు చంపేస్తుంటే సంక తీస్తేనేమో పిల్లర్స్ కూడా పెడతారంట. అవి కూడా చెప్పామనుకోండి, అబ్బో ఇంకా ఇంక చెప్పాల్సిన పని లేదు, పోతా ఉంటుంది ఆ నంబర్స్ నంబర్స్. ఇలాంటివన్నీ మహాభారతంలో లేదు. అది ఫస్ట్ థింగ్, ఏ సంకత్తడాలు సంకదంటాడు ఇవన్నీ మహాభారతంలో లేవు ఒకటి. రెండోది ఏంటంటే మహాభారతంలో శ్రీకృష్ణుడు ఎక్కడ చంపాడు? ఆ భారత యుద్ధంలో. యుద్ధం ఎవరికి? కౌరవులకి, పాండవులకి. ఈయనేం చేశాడు? రథసారథిగా ఉన్నాడు ఆయనకి. అందుకే ఆయనకి పార్థసారథి అని ఒక బిరుదు కూడా ఉంది. అనేక అనేక శ్రీకృష్ణుడి యొక్క అనేక నామాల్లో, ఆయన సహస్రనామాల్లో పార్థసారథి అంటారు. పార్థుడు అంటే ఎవడు? అర్జునుడు. అర్జునుడి యొక్క రథాన్ని నడిపాడు కాబట్టి ఆయనకి పార్థసారథి అని పేరు. దానికి ఈ ఆరు కోట్ల మీరు చెప్పినటువంటి అరవై ఆరు కోట్లకి దీనికి ఏంటి సంబంధం నాకు అర్థం కాలే. మళ్ళీ పైగా బుక్ ఒకటి ఇట్లా పెట్టుకున్నారు, ఇది చూడండి, ఇందులో చూడండి, ఇందులో చూడండి, ఇందులో చూడండి, ఇదిగో ఇందులో చూడండి. చాలా బాగుందండి అది. చాలా కొంచెం ఎంజాయ్ చేశాను నేను అది. నేనేం చేస్తున్నా అంటే మీ మీ టైప్లో చెప్తా. ఇందులో చూడండి, ఇది వచ్చేసి గోరఖ్పూర్ వారు రాసింది. ఇది స్త్రీ పర్వం. ఆ తర్వాత మీరు చెప్పినట్టు తొమ్మిదో అధ్యాయం. ఏం కష్టపడకండి, కళ్ళు కంటికి కనపడదు కానీ నేను స్క్రీన్ షాట్స్ తీసి పెడతా, మీకు చదవాలి కదా. ఈ తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం, అదే తొమ్మిది మీది ఎప్పుడు అంతే, తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం, ఇది ఇది తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం ఎవడు కనిపెట్టాడో కానీ తెగ వాడేస్తున్నారు కొంతమంది అటు, కొంతమంది ఏమో గరుడ పురాణంలో తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం, మరి ఇందులో కూడా తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయం. ఈ తొమ్మిదో అధ్యాయం పదో అధ్యాయానికి క్రైస్తవులకి ఈ మా పురాణాలకి లింక్ ఏంటో నాకైతే బోధపడట్లా. సరే, ఇప్పుడు ఏం చేద్దామంటే మీరు చెప్పినటువంటి స్త్రీ పర్వానికి తొమ్మిదో అధ్యాయం మొత్తం పెడుతున్నా. ఆ తర్వాత అందులో మొత్తం ఇరవై మూడు శ్లోకాలు ఉన్నాయి, అర్థమైందా? వచనాలు ఉండవు. ఇంకో విషయం ఏంటంటే మీకు ఎన్ని మహాభారతంలో ఎన్ని ఎన్ని పర్వాలు ఉన్నాయని కూడా తెలియదా? టక్కని చెప్పొచ్చు కదా, పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి, పద్దెనిమిది పర్వాలు స్త్రీ పర్వం ఒకటి అని కూడా చెప్పొచ్చు కదా. మీరు ఇట్ట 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 చూపించారు, tick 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 tick, అప్పుడు అందులో tick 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 first పేజీలోనే ఇట్లా ఇచ్చేస్తారు. ఫస్ట్ పేజీలోనే ఇట్లా తిప్పారు కదా, అందులో ఉంటాయి ఇందులో ఎన్ని పర్వాలు, ఇది ఎన్నో పర్వం అని చెప్పేసి స్పష్టంగా ఉంటుంది, ఎన్ని పర్వాలు ఉంటాయని చెప్పి. కొంచెం అది కూడా చదవాల్సింది. అన్నీ సగం సగం చదవడమేనా? బైబులు సగం చదవడమే. అది తీసి ఏంద్రా బాబు మీ బైబుల్లో ఎలా ఉందిరా అంటే దానికేదో అది ఆత్మీయ అర్థాలు, భావార్థాలు, నానా అర్థాలు, విపరీత అర్థాలు, ఇదో కలరింగ్ ఒకటి. సరే, ఆ తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు శ్లోకాల్ని పెడుతున్నాను, చాలా సింప్లిఫై చేసుకుంటూ చెప్తాను. వ్యాసుడు చెప్పే జన్మజయుడికి వ్యాసుడు అడుగుతారు, ఆ వ్యాజను దానికి జన్మజయ వాచ అంటారు. ఆ తర్వాత ఇది వచ్చేసి మొత్తం మూడు శ్లోకాలు ఉంటాయి. అసలు ఏం జరిగిందో కొంచెం చెప్పండి, వివరించండి అంటే వైషమ్య వాచ అంటే ఈయనకి వైపాయనుడు అని చెప్పేసి ఆయనకి చెప్తారన్నమాట. సో ఈ వైపాయనుడు చెప్తున్నాడు, దుర్యోధనుడు వారికి సంబంధించినటువంటి నానా దేశం వారు మరణించారు. ఇది వచ్చేసి నాలుగు ఐదు శ్లోకా నాలుగు నుంచి ఏడు శ్లోకాల్లో ఉంటుంది. అప్పుడు ఈ సంజయుడికి దివ్య దృష్టి ఉంటుంది. ఈ దివ్య దృష్టిలో చూసి అన్నీ చెప్తూ ఉంటాడు. మీ బైబిల్లో ఇది దివ్య దృష్టిలో తొక్క దృష్టిలో ఏమి ఉండవు, మా దాంట్లో ఉంటాయి. అది జ్ఞానం ఉన్న వాళ్ళకి దివ్య దృష్టి ఉంటుంది, జ్ఞానం లేని వాళ్ళకి ఏమి ఉండదు, జ్ఞానశూన్యాలకి ఏమి ఉండవు. సో ఈ సంజయుడికి జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానంతో దివ్య దివ్య దృష్టితో అక్కడ మహాభారతంలో ఏం జరుగుతుంది, ఆ యుద్ధంలో ఏం జరుగుతుంది, ఎవరు చనిపోయారు అన్నీ ఈయనకి వివరించి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ధృతరాష్ట్రుడికి ఈ దుర్యోధనులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా నానా దేశం వాళ్ళంతా చనిపోయిన తర్వాత దీనిలో చాలా తెగలు పాల్గొన్నాయి ఈ మహాభారత యుద్ధంలో. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అందరూ, శూద్రులు కూడా ఇందులో ఈ మహాభారత యుద్ధంలో ఉన్నారు. సూ శూద్రుల్లో అంటే ఎస్టీ షెడ్యూల్డ్ ట్రైబ్ అంటాము వీళ్ళని. ఈ ఆయన వచ్చేసి ఏకలవ్యుడు, ఏకలవ్యుడు వచ్చేసి షెడ్యూల్డ్ ట్రైబ్. బ్రాహ్మణుడు వచ్చేసి శుక్రాచార్యులు, సారీ ద్రోణాచార్యులు. శుక్రాచార్యులు అనేది రాక్షసుల గురువు, ద్రోణాచార్యులు వచ్చేసి ఈయన గురువు, ఈయన బ్రాహ్మణుడు. ఆ తర్వాత అనేక కులాలు, అనేక తెగలు ఈ మహాభారత యుద్ధంలో పాల్గొన్నాయి. అదే విషయం అదే విషయం చెప్తూ నానా దేశాలు అన్నీ చెప్తున్నాయి. ఆ తర్వాత వచ్చేసి నేల పడిపోయి ఈ ధృతరాష్ట్రుడు నేలపై మీద పడిపోయి ఉంటాడు. అప్పుడు సంజయుడు చెప్తున్నాడు, సంజయుడు నేలపై పడుకున్నటువంటి సంజయుడిని ఈ నేలపై పడిపోయినటువంటి ఈయన ధృతరాష్ట్రుడి సంజయుడు ఓదార్స్తూ చెప్పే మాటలు ఇది. వైశ్వన్యవాచ అంటే ఈయన చెప్తున్నాడు, చెప్పడం మొదలుపెట్టాడు. అది ఎనిమిది నుంచి ఎనిమిది తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. పదో శ్లోకం నుంచి ఇక్కడ అసలు సిస్టమ్ స్టార్ట్ అవుద్ది. ఇక్కడ పదో తొమ్మిది పది, మీ తొమ్మిది పదిలో నాకు ఎక్కడ ఆరు కోట్ల మంది నాకు అసలు అర్థం కాల. మీకు చూపిస్తున్నాను చూడండి. రాజా లే, ఎందుకు పడుకొని ఉన్నావు, భరతవర్ష శోకించవద్దు, లోకేశ్వర, ఇది సర్వప్రాణులకు కూడా అంతిమ గతియే అంటే ఫైనల్గా ఇదే ఉందని చెప్పి అక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఆరు కోట్ల మంది ఆడ నుంచి వచ్చారు నాకైతే అర్థం కాల ఈ తొమ్మిది పది. ఓకే, మీ తొమ్మిది పదిలో. ఆ తర్వాత భారతీయుల భర్త పుట్టిన వాళ్ళ ప్రతి ఒక్కడు చావాల్సిందే. ఆ తర్వాత వచ్చేసి నరుడు శోకి శోకించినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు వస్తారా, మహారాజా మరణం ఈ మరణించపోయే వాడి జీవితం సమాప్త కాలం అయిపోతే పోయే కాలం వస్తే అందరూ తొందరగా పోవాల్సిందే, అందరూ పోవాల్సిందే. వివిధ నానా జాతులు చెందిన సర్వప్రాణులు ఏదో ఒకరోజు మరణించాల్సిందే. కాలానికి ఎవరిని ప్రేమించేదో ఎవరిని ద్వేషించదు, దానిపైన అది చేసుకుంటా పోద్ది. ఇది పద్నాలుగో పద్నాలుగు పన్నెండు నుంచి పద్నాలుగు వరకు చెప్పాను. ఇప్పుడు పదిహేను నుంచి గడ్డి వైపు ఏ విధంగా అయితే అన్ని వైపు గాలి తిరిగి దాని ఉంటుందో అదేవిధంగా కాలం కూడా అందరి వైపు అలాగే ఉంటుంది. సంసారంలో అంటే సంసారంలో ఒకడు సంసారంలో ఉన్నటువంటి వాళ్ళు, సంసారం అంటే ఇక్కడ సెక్స్ అని కాదు బాబు, సంసారం అనేది పిల్లలు, పిల్ల జల్ల, మా మనవడు మనవరాళ్ళు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఎవడు ముందు పోతాడు ఎవడు వెనక్కి పోతాడు కూడా చెప్పలేము. ఇది పదహారవ శ్లోకం చెప్తుంది. పద్దెనిమిదవ శ్లోకం యుద్ధంలో చనిపోవడమే, యుద్ధంలో చనిపోయిన ప్రతి ఒక్కళ్ళు కూడా స్వర్గానికే వెళ్తారు. ఇది పదిహేడవ శ్లోకం. పద్దెనిమిది సూర్యులైనటువంటి సమస్య సూర్యులైన వారు తమ శరీరాన్ని విడిచి ఈ స్వర్గానికి వెళ్తారు. కానీ భూరి అంటే భూరి దక్షిణ అంటే ఈ ఈ భూరి దక్షిణాలు అంటే ఈ దానాలు చేస్తుంటారు కదా, ఇలాంటి దాక్షణాలు యజ్ఞాలు యాగాలు చేసిన వారు కూడా స్వర్గానికి వెళ్ళరు. కానీ సూర్యుడైనటువంటి ప్రాణాలతో ఎవరైతే పోరాడుతుంటారో, తమ ప్రాణాన్ని ప్రాణాన్ని పణంగా పెట్టి ఎవరైతే పోరాడతారో వాళ్ళకి మాత్రం స్వర్గప్రాప్తి ఖచ్చితంగా ఉంటుంది. సూర్యులందరూ వేద వేదాంతులు చెప్పినట్టుగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళ జీవితాన్ని కూడా వాళ్ళ జీవితాన్ని ధన మాన ప్రాణాలను అన్నింటినీ కూడా వాళ్ళు సమిధలుగా ఉపయోగించుకుంటారు. ఇది అలా ఎక్కడ ఉంటుందంటే దీనికి అర్థం అలా ఆ అర్థమే వస్తుంది కానీ <clears throat> డైరెక్ట్గా అయితే అది లేదు. సూర్యులైనటువంటి సూర్యులు తమ శరీరాన్ని వారి శరీరమును ఆహుతిగా చేసి హోమము చేస్తారు. ఆ ఉత్తమ పురుషులు ఆహుతి చేయడం చేయబడిన శరీరాన్ని సహిస్తారు. సో మేము మాలాంటి వాళ్ళంతా మా ధన మాన ప్రాణాలు శరీరాలు అన్నింటినీ కూడా ధర్మం కోసం మమ్మల్ని మేము ఆహుతి చేసుకుంటున్నాం కాబట్టి మేము స్వర్గానికి వెళ్తామని చెప్తున్నారు. ఇరవయో శ్లోకం అది. రాజా స్వర్గంలో రాజా ఈ లోకంలో క్షత్రియులు స్వర్గాన్ని చేరుకుంటారు. యుద్ధం కన్నా గొప్పది బాట లేదు. యుద్ధం కన్నా గొప్పది స్వర్గాన్ని తీసుకెళ్ళేదైతే లేదు. ఈ యుద్ధంలో అనేక తెగలు, ఇందాక క్షత్రియులు అనగానే వెంటనే మీ అందరు క్షత్రియులా అదే పర్టికులర్గా ఒక్కడికా అని చెప్పి కాదు, ఇక్కడ చెప్తున్నారు యుద్ధానికి అనేక తెగలు, మహాత్ములు సూర్యులు అయిన క్షత్రియులు అందరూ కూడా చాలా తెగలు ఉన్నాయి. ఇందాక కూడా చెప్పాను కదా, ఏకలవ్యుడు ఒక ఎస్టీ, ఆ తర్వాత ఒక బ్రాహ్మణుడు, ఒక ఇలాగ అనేక తెగలు ఉన్నాయి. ఆ తెగల వారు, ఆ తర్వాత క్షత్రియులు అందరూ కూడా గొప్ప దీవెనలో పొంది స్వర్గానికి వెళ్ళిపోయారు. పురుషుల్లో శ్రేష్టమైనటువంటి వాడా నువ్వు ఇక శోకించం పక్కన పెట్టి నీ కర్తవ్యాన్ని శోకాన్ని పక్కన పెట్టి కర్తవ్యాన్ని పరిచ పరిచయించవద్దు అంటే తర్వాత ఉంటుంది పిండ ప్రదానం ఉంటుంది, వాళ్ళందరికీ ఆ పని చేయాలైనా అది ధర్మం అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడికి బోధిస్తాడు. ఇక్కడ ఎక్కడ ఆరు కోట్ల మంది కనబడ్డారు మీకు? ఇట్టట చూపించారు ఇది చూడండి.
చూడండి చూడండి అన్నారు. మీకు ఇదేనా బాధ? నాకు అర్థం కాదు. ఒరిజినల్స్ మీరు ఎప్పుడు కొనరా? రోడ్డు మీద పోయే ప్రతి ఒక్కరిది కొంటారు. మీకు నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి అలాంటివే. ఇది అష్టాదశ పురాణం రాసింది ఎవరు? శ్రీ పోచిపల్లి వెంకట మురళీకృష్ణ. ఇదిగో చూపిస్తున్నా. ఏ ఇందులో ఇది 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 అష్టాదశ పురాణాన్ని నేను నమ్ముకొని కొన్నా. ఇది అస్సలు అష్టాదశ పురాణాలు నాకున్నటువంటి నా దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ పురాణానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. నా దగ్గర ఒరిజినల్ పురాణాలు ఉంటాయి, ఆ పురాణాలకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఈ శివపురాణం మూడో భాగం కనబడుతుందా? శ్రీ శివపురాణం మూడో భాగం. ఇది ఈయన ఒక్క భాగంలోనే శివపురాణం తెచ్చి పారేశాడు. ఒకే ఒక భాగం, ఒక్క భాగంలో కనబడుతుందా శివపురాణాన్ని తెలిసి పారేశాడు. శివపురాణాలు మొత్తం నాలుగు భాగాలు, స్కాంద పురాణం పన్నెండు భాగాలు, ఆ తర్వాత ఇది దేవీ పురాణం రెండు భాగాలు. ఇది ఒరిజినల్స్కి ఈ రోడ్ సైడ్ దానికి దొరికేది. ఇది వచ్చి మొత్తం ఆరు వందల రూపాయలు. దేవుడి బొమ్మలు చూసి దండం పెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు. దీంట్లో చెప్పిన దానికి శివపురాణాలు చెప్పిన దానికి ఆ తర్వాత ఒరిజినల్ శివపురాణానికి చీమ తినే ఆహారం అంత సంబంధం కూడా లేదు. అదే మరి చెప్పేది, రోడ్ సైడ్లో వాళ్ళు దొరికేది రాసేది అవన్నీ తీసుకొచ్చేసి ఇది ఒరిజినల్ ఇది ఒరిజినల్ అంటే అలాగా. మొన్న ఒకసారి మీ ఆమె పేరేంది, శూర్పణఖ, ఆమె పేరు గుర్తు తక్కన గుర్తురాదు, ముసలావిడప్పా, డా డాక్టర్ డాక్టర్ హేమలత ప్రభు. ఈ డాక్టర్ హేమలత ప్రభు కూడా ఏం చేశారంటే, ఎవడో వాడెవడో దేవిరెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి అంట, ఆడెవడో తిరుమల చరిత్ర అని చెప్పేసి ఏదో పుస్తకం రాశాడు, మూడు వందల రూపాయలు అది. అది తీసుకొచ్చేసి ఏదో బాగా చదివింది. చదవగానే నాకు మెంటలకి వెంటనే టీటీడీ వాడికి డైరెక్ట్గా ఫోన్ చేసి, ఏందిరా బాబు ఈ దేవిరెడ్డి ఉమారెడ్డి సంగతి, దేవిరెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి పరిస్థితి ఏంది ఏంది అంటే, బాబు దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఎవడు ఏ పుస్తకమైనా రాసుకోవచ్చు, రా రాజ్యాంగం వాళ్ళకి అదే హక్కు ఇచ్చింది, కానీ అది ఒరిజినల్స్ కాదు, మేము ఇన్స్క్రిప్షన్స్ అంటాం, అది దాచిపెట్టాము, అవన్నీ మా దగ్గర ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి మొత్తం పన్నెండు వాల్యూమ్ల పుస్తకం అది, దానివల్ల పన్నెండు వేల రూపాయలు, ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ దాని అసలు కాస్ట్. పన్నెండు వేల రూపాయలు ఇస్తే మేము మీకు ఇన్స్క్రిప్షన్స్ మేము ఇస్తాము, అది పుస్తకాలు అవైలబిలిటీలోనే ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇది మీ రోడ్డు సైడ్లో దొరికేదానికి ఒరిజినల్కి ఉన్న తేడా.
ఇక నుంచి మీరేం చేస్తారంటే, ఇక డౌట్ ఉంటే ఒరిజినల్స్ కొనండి. గోరఖ్పూర్ వాళ్ళది నేను రికమెండ్ చేశానంటే గోరఖ్పూర్. దీంట్లో కూడా కొన్నిటికి అర్థాలు సంస్కృత్లో దాంట్లో కంపేర్ చేసుకుంటూ చదవాలి, అప్పుడు ఇది దీనికి అర్థం అవుద్ది. కొన్నిటికి సంస్ సాంస్క్రిట్ అనే దానికి ఒక్కదానికి పదహారు అర్థాలు వస్తాయి. ఓకేనా? ఇదండి మ్యాటర్. జాన్ కొయ్య గారు ఏందో ఆ బైబిల్ చదవడం ఏందో, ఆ మెదడుతో ఆ హాఫ్ మైండ్తో మిగతా పుస్తకాలు చదవడం ఏందో ఏందో. జై హో ఈశ్వర, జై శ్రీరామ్, జై భారత్ మాత.